గ్రామీణ ప్రాంతాల్లో చాలా కుటుంబాలు వ్యవసాయం మీద ఆధారపడిన కుటుంబాలే జీవిస్తున్నాయి. కాలం కలిసి వచ్చినా రాకున్నా రైతులు భూతల్ని నమ్ముకొని వ్యవసాయం చేస్తున్నారు. ముఖ్యంగా సాగునీటి లభ్యత ఎక్కువగా ఉన్న చోట చాలామంది రైతులు వరి పంటను పండిస్తున్నారు. కానీ ఒకే రకమైన పంటను వేయడం వల్ల భూమి సారవంతం కోల్పోయి దిగుబడులు తగ్గే అవకాశం ఉంటుంది. కాగా మరికొంతమంది రైతులు పంట మార్పిడి చేస్తూ తక్కువ నీటి లభ్యతతో అధిక లాభాలు పొందుతున్న రైతుపై ప్రత్యేక కథనం. siddipet జిల్లా దుబ్బాక మండలం అప్పనపల్లి గ్రామానికి చెందిన రైతు రాజిరెడ్డి మిగిలిన రైతుల కంటే భిన్నంగా ఆలోచించి వినూత్నంగా వ్యవసాయం చేస్తున్నారు. రైతు రాజిరెడ్డితో పాటు మరికొంతమంది రైతులు వరి, మొక్కజొన్న పంటకు బదులు పొగాకు పంటను పండిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. పొగాకు పంట వల్ల కోతుల బెడద, అడవి పందులు, పిట్టల బెడద ఉండవని, తక్కువ నీటి లభ్యతతో పొగాకు పంటను సాగు చేయవచ్చని రైతు రాజిరెడ్డి తెలిపారు.
నా పేరు చిల్ అప్పనపల్లి చిలుకోటి మల్లారెడ్డి సన్నపు రామరెడ్డి. నేను సన్ ప్రతి నేను వరి పండించే రైతును, farmer ను. మాకు చిన్నప్పటి మాకు చిన్నప్పటి నుంచి జి ఫస్ట్ వి విఎస్టీ కంపెనీ ఉండే. విఎస్టీ కంపెనీ జిఎస్ జీసీఎల్గా మారింది. ఆ జీసీఎల్ మారిగా అప్పుడు నేను స్మాల్ చిన్న దోసకాయలు పండించేటోడిని. ఇక అప్పుడు ఇంకా మళ్ళీ రెండు మూడు సంవత్సరాలు ఆ పంట కనుమరుగై ఊకున్నాం. ఊకున్నాక మళ్ళీ వరి వేసుకుంటున్నాం. వరి వేసుకుంటే అందులో ఏం లాభాలు రావు. మళ్ళీ అదే సార్ మాకు ఈ తంబాకు కంపెనీ తీసుకొచ్చి siddipet లో బ్రాంచ్ ఓపెన్ చేసి నారు ఇవ్వడం జరిగింది. అది ఎట్లుంటుందో లాభాలు కానీ మంచిగానే అయితే ఇప్పుడైతే బాగానే ఉంది. దాన్ని చూసి ఇప్పుడు ఎట్లా అవుతుందో చూసుకొని వెళ్తున్నాం అనుకుంటున్నాం.
ఈ పొగాకు తెలంగాణలో పండుతుంది ఎక్కువ.
తెలంగాణలో ఇప్పుడిప్పుడే వచ్చింది తెలంగాణలోకి. ఇప్పుడు ఇంతకుముందు ఏం లేకుండే. శ్రీరామ్ సార్ అని ఇప్పుడే తీసుకొచ్చాడు. అప్పుడు కూడా ఆ సారే ఉండు, ఇప్పుడు కూడా ఆ సారే ఉండు. ఆ సారే కంపెనీ తీసుకొచ్చి మాకు పాత పరిచయాలతోటే ఇప్పుడు దీనికి పోతున్నాం.
కైకిలు ఎట్లుంటుంది పెట్టుబడి?
ఈ కైకిలు పెట్టుబడి మంచిగానే ఉంటుంది. పెట్టుబడులు ప్లవ్ వేసినాము, కోడెరు తోలినాము, కోడెరు తోలినాము, కై చేసినాము, బాగానే అనిపించి ఇప్పుడైతే మంచిగానే ఉంది. కానీ లాభాలు ఎట్లుంటుందో మాకైతే అది కొత్తగా కొత్త పంట. ఇక మా అగ్రికల్చర్ సార్ కూడా, అగ్రికల్చర్ ఏఓ గారు కూడా వచ్చిండు. ఆయన కూడా మీలాగానే అన్నీ తీసుకొని కట్ చేసి ముందుకు ముందు ఎట్లా వద్దాం అని చెప్పి మల్లారెడ్డి అని చెప్పి చెప్పి పరిచయం చేసుకొని ఆయన కూడా ఫోటోలు కొట్టి అన్నీ చేసుకొని ఆయన కూడా పోయినారు. అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా తీసుకొని పోయినారు. ఇప్పుడు మీరు వచ్చిండ్రు, మీరు కూడా సమాధానం చెప్తున్నారు.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసారు?
నేను ఎకరంన్నర వేసినాం, ఎకరంన్నర వేసినాం. ఇప్పుడైతే బాగానే ఉంది చేను. మరి ఎట్లా రిజల్ట్ ఎట్లుంటుందో మాకైతే తెలియదు కొత్తగా. ఈ పంట ఎక్కువ గుంటూరు జిల్లాకే పరిమితమై ఉండేది, ఆంధ్ర వాళ్ళకే పరిమితమై ఉండేది. ఈ తెలంగాణలో తెచ్చి వాళ్ళు కూడా మిషన్ కుట్టడానికి మిషన్ కూడా తీసుకొచ్చి ఇచ్చినారు. అంటే వాళ్ళు hundred percent eighty percent subsidy మీద ట్వంటీ పర్సెంట్ మనం మేము కట్టుకున్నాము. పది ఎనభై వేలు దాని కాస్ట్లీ, ఎనభై వేలు కాస్ట్లీ అయితే ఇరవై మేము పదిహేను వేలు రూపాయలు కట్టుకొని ఈ మిషన్ వాళ్ళు ఇచ్చినారు. మేము దానికోసం పని చేసుకుంటున్నాము. ఇది కోసి కుట్టినాక ఆరబెట్టినాక ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు తయారు మంచిగా ఎండినాక వాళ్ళే వచ్చి మార్కెట్ తీసుకొని పోతూ వెళ్తారని చెప్పారు. అప్పుడు మాకు పదిహేను పదివేలే చెప్పారు, కానీ ఇప్పుడు పదిహేను వేలు అని వాళ్ళే అంటారు. కంపెనీ వాళ్ళే ఇప్పుడు ఈసారి రేట్లు మంచిగా ఉన్నాయి, పదిహేను వేలు ఇస్తామని వాళ్ళే చెప్తున్నారు క్వింటాల్కు.
ఎంత క్వింటాలు?
వాళ్ళు అప్పుడు పదివేలే చెప్పారు, పది పన్నెండు వేలు ఉంటుంది మళ్ళీ రెడ్డి అని ఆయన అప్పుడే ఆ సార్ అట్లే చెప్పిండు. ఇప్పుడు ఆల్రెడీ పదిహేను వేలు అంటుండు. ఇంకేమైనా పెరుగుతుందా ఎరుగుతుందా తెలియదు మనకు.
ఎన్ని రోజులు పంట ఇది?
ఇది తొంభై రోజులు, తొంభై నుంచి నూట ఇరవై రోజుల వరకు అయిపోతుంది.
పొగాకు పంట ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు, మిగిలిన జిల్లాలో విస్తారంగా సాగు చేస్తారు. తెలంగాణలో తొలిసారిగా ప్రయోగాత్మకంగా ఈ పంటను సాగు చేస్తున్నట్లు తెలిపారు. ప్రముఖ కంపెనీ సిద్దిపేటలో బ్రాంచ్ ఏర్పాటు చేయడంతో పొగాకు పంటను వేసుకున్నట్లు తెలిపారు. ఇందుకోసం పెద్ద మొత్తం పెట్టుబడి పెట్టినట్లు రైతు రాజిరెడ్డి తెలిపారు. ముఖ్యంగా ఆకును పక్వానికి వచ్చే దశలో ఉపయోగించే యంత్రాలను కూడా సబ్సిడీ ద్వారా కంపెనీ ఇచ్చారని రైతు వెల్లడించారు. తొంభై నుంచి నూట ఇరవై రోజుల వరకు సాగయ్యే పొగాకు పంటకు కావలసిన మెలకువల కోసం అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. సొంత నర్సరీ ద్వారా మొక్కలను పెంచుతున్నట్లు రైతు తెలిపారు. నర్సరీ నుంచి దాదాపు తెలంగాణలోని అన్ని ప్రాంతాల్లో కూడా మొక్కలు సప్లై చేశామన్నారు. అప్పనపల్లి గ్రామాల చుట్టుపక్కల గ్రామాలు సైతం పొగాకు పంటను పండించడానికి మొగ్గు చూపుతున్నారు. రైతు రాజిరెడ్డి ఆలోచించి ప్రత్యామ్నాయ పంటల వైపు వెళ్తే భవిష్యత్తులో రైతే రాజవ్వడం ఖాయంగా కనిపిస్తుంది.
నా పేరు రాజిరెడ్డి, చెర్లపల్లి రాజిరెడ్డి, అప్పనపల్లి. నేను రైతునే. నాకు ఒక టెన్ ఎకర్స్ ల్యాండ్ ఉంది. ఎందుకంటే మాకు ఈ కాళేశ్వరం జలాలు వచ్చినాయి కానీ మా ఊరికి ఈ కి ఈ కింది బాధకు అంతా ఉన్నది, మా బాధకైతే వాటర్ లేదు, బాగా డ్రాట్. మాకు ఎకరం వేసుకుంటే కూడా వరి వారే పరిస్థితి లేదు. సో నీళ్ళు తక్కువనే కాబట్టి మేము ఏంటంటే వేరే క్రాప్స్ పోతే మొక్కజొన్న వాటి వాటికి పోతే కోతుల బెడద, అడవి పందుల బెడద బాగున్నది. కానీ సో ఈ ఈ పంటకు వచ్చినాము. ఈ పంట ఏంటంటే మేము ఇక్కడే నర్సరీ రేజ్ చేసినాము. దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎకరాలకు నారు కూడా మేము సప్లై చేసినాము. ఇక్కడ నుంచి ఆదిలాబాద్ పోయింది నారు, హుస్నాబాద్ పోయింది, జనగాం పోయింది. మన సిద్దిపేట డివిజన్లోనే దాదాపు డెబ్బై డెబ్బై ఎనభై ఎకరాల నారు ఇక్కడనే ఇచ్చినాము. ఇది ఏంటంటే బైబ్యాక్ అగ్రిమెంట్ ద్వారా చేయబడుతుంది. జీపే అనే కంపెనీ నుంచి చేస్తూ ఉన్నాము. దీన్ని వాళ్ళు వచ్చి మాకు అగ్రిమెంట్ చేసుకున్నారు. ఇక్కడే మాకు ఏంటంటే రేటు ముందే ఫిక్స్ అప్ చేసి ఇంత గుంటమని చెప్పేసి వాళ్ళు ముందే అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. మేము ముఖ్యంగా దీనికి డైవర్ట్ కావడం ఏంటంటే మాకు ఒకటి నీళ్ళ కొరత బాగుంది, వాటర్ స్కేర్సిటీ బాగుంది, తర్వాత అడవి పందుల బెడద లేదు, కోతుల బెడద లేదు, పక్షుల బెడద లేదు అనే ఒకే ఒక కారణంతో ఇటు వచ్చినాం. వచ్చినప్పుడు కూడా ఇది ఏంటంటే వీళ్ళు కింటాలు పోయినసారి పద పన్నెండు వేలకు కింటాలని ఉంది. ఈసారి టొబాకో బోర్డు దాన్ని పదిహేను వేలకు పెంచింది. ఆల్రెడీ రేట్ డిక్లేర్ అయింది. వాళ్ళు వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం ఏంటంటే ఎకరానికి పన్నెండు క్వింటాలు వస్తుంది వాళ్ళు చెప్పినారు. సో ఇప్పుడు మాకు ఇప్పుడు ఈ లెక్క ప్రకారం చూసి మా మా రైతులకు దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది వస్తాయని అనిపిస్తుంది. ఎనిమిది వచ్చినా కానీ పన్నెండు ఇంటూ ఎనిమిది అంటే లక్ష ఇరవై వేలు అమౌంట్ వస్తుంది. ప్యాడీ పెట్టుకున్నాం అనుకో, దీనిలో లక్ష ఇరవై వేలు దాదాపు ముప్పై వేలు వేజ్ వే వేజ్ ఖర్చు వస్తుంది. మిగిలింది మనకి ఇప్పుడు ఏంటంటే ప్యాడీ చేసామనుకో యాభై వేలు వచ్చినా ఇరవై ఐదు వేలు అందులో ఖర్చే పోతుంది. దీని దాని మీద వేసుకుంటే దీనికి రెండంత లాభం ఉంది కాబట్టి మేము అందరం ఇటు మొగ్గు చూపడం జరిగింది. ఇంకా రేపు రేపు రైతులు కూడా ఎవరైనా పెట్టుకుంటామంటే కూడా మేము నారు సప్లై చేసిన రెడీగా ఉన్నాం. పెట్టుకుంటే కూడా మంచిగా రైతులు బాగుపడతారని చెప్తాం. మా చుట్టుపక్కల విలేజ్లో పద్మనాభపల్లి పెట్టారు, పెద్దగుండ పెట్టారు, తర్వాత ఈ చింతమాడకల పెట్టిర్రు, ఇప్పుడు మా అప్పనపల్లి, ఈ గన్నపురం, ఈ చుట్టుపక్కల ఊళ్ళో అందరూ దాదాపుగా అరవై డెబ్బై ఎకరాల సాగు చేసారు. రైతులంతా అంతా బాగానే ఉందని చెప్తా ఉన్నారు. ఎందుకంటే మేము డబ్బులు వచ్చిన తర్వాత ఇంత వస్తాయని చెప్తాం కాబట్టి లాస్ట్ ఇయర్ రైతులను కంపేర్ చేసుకుంటే మాత్రం మాకు పంట బాగానే అనిపిస్తుంది. కొంచెం కష్టం ఎక్కువ ఉంది కానీ నీళ్ళతో అనేది మంచి ఉంది. ఇద్దరాలు మొగలు వాళ్ళే పని చేసుకుంటూ ఉంటే ఒక రెండు ఎకరాలు ఒక్క కూలి లేకుండా కూడా చేసుకునే అవకాశం ఉంది ఇందులో.
కొంచెం లేబరు తక్కువ, కాకపోతే ఏంటంటే మనకు త్రూ అవుట్ ఇయర్ అంతా వర్క్ ఉంటుంది. ఒక్కసారి అని కాకుండా ఇప్పుడు ప్యాడ్ వేసామనుకో ఫస్ట్ వారం రోజులు బాగా ఖర్చు ఉంటుంది, లేబర్ ఐదు వందలు ఆరు వందలు డిమాండ్ చేస్తారు. ఇది అట్లా కాదు, వేసినాక ఒక నెల నుంచి మూడు నెలల దాకా ఇద్దరు ఆరు మొగలు ఉంటే మంచిగా ఇద్దరు భార్య భర్తలు ఉంటే రెండు ఎకరాలు ఒక్క పైసా ఖర్చు కూడా చేసుకునే అవకాశం కూడా ఉంది. పని ఏంటంటే బర్డెన్ కాకుండా మెల్లిగా సీజన్ ప్రకారం ఫస్ట్ కింద ఆకులు తెంపుతాం, తర్వాత మధ్య, తర్వాత మీద అట్లా మనకు అనుకూలంగా మా పంట మనం కల్టివేషన్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి రైతులు మంచిగా మేల్కొని పంట వేస్తే అందరూ బాగుపడతారని మా ఉద్దేశము. ఇక ముందు రైతులు ఎవరు వచ్చినా సరే కావాల్సినంత మా దగ్గర నర్సరీ ఉంది, నెక్స్ట్ ఇయర్ కూడా రైజ్ చేస్తాము. ఎంతమంది రైతులు ముందుకు వచ్చినా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రైతులకు ఇంకోటి నేను చెప్పేది ఏంటంటే <coughs> వాటర్ తక్కువ, పంట మంచిగా వస్తుంది. తర్వాత మనకు అడవి పందుల మీద, చిలకల మీద, ఇవి కోతుల మీద ఏది లేదు కాబట్టి రైతులు హాయిగా ఉండొచ్చు. రాత్రి వేళ రావాల్సిన పని కూడా లేదు. కరెంట్ ఒక రోజు పోయినా ఇబ్బంది ఉండదు, రోజు తప్పించి రోజు నిలబెట్టుకుంటాం కాబట్టి తక్కువ ఉంటుంది. కాబట్టి రైతులు నేను ఒకటే మోటివేట్ కోరేది ఏంటంటే ప్యాడీ బదులు మనం డిఫరెంట్ క్రాప్స్కి వస్తే మనం కూడా కొంచెం బాగుపడే వాళ్ళం అవుతాం, వేరే వాళ్ళకు కూడా ఆదర్శంగా ఉంటామనేది నా యొక్క సూచన సార్.